సాగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే తెలంగాణ కోసం, అట్లాగే తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఉద్యమ రూపకంగా పాట రూపంలో గద్దర్ ఉర్రూతలూగించడని చెప్పవచ్చు. ఇప్పుడున్న నాయకులు ఎవరు తెలంగాణ గురించి మాట్లాడినప్పుడు గద్దర్ తన పాట ద్వారా తెలంగాణ ప్రజలను చైతన్యం చేయడం జరిగింది. ఇలాంటి అవార్డ్స్ల కోసం, రివార్డుల కోసం గద్దర్ ఎప్పుడు ఎదురు చూడలేదని గద్దర్కు సంబంధించిన నాయకులు లేదా గద్దర్కు సంబంధించిన వారసత్వంగా వస్తున్న కళాకారులు, అట్లాగే ప్రజానాయకులు విమర్శలు చేయడం జరిగింది. బీజేపీ సిద్ధాంతానికి, బీజేపీ చేసే పోరాటానికి గద్దర్ ఏ రోజు కూడా అడ్డంకి కాలేదు. బీజేపీ సిద్ధాంతం వేరు, అట్లాగే అప్పుడున్న మావోయిస్ట్ పార్టీకి గద్దర్ పనిచేయడము, ఆ పార్టీకి సిద్ధాంతంలో గద్దర్ నడవడం జరిగింది. కానీ గద్దర్ పార్టీ నుంచి బయటికి వచ్చిన అనంతరం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటానికే తెలంగాణ స్ఫూర్తిని నింపాడు. తెలంగాణ ప్రజలపైన, తెలంగాణ అమాయక మహిళలపైన జరుగుతున్న దాడులకు కానీ మిగతా అనేక సమస్యలపైన గద్దర్ పాత్ర ఉందని చెప్పవచ్చు. పాటే ప్రాణంగా తన కళను ప్రజల కోసం, ప్రజల పక్షాన నిలబడి కొట్లాడడం జరిగింది. అట్లాగే తెలంగాణ కోసం పోరాటం చేసిన సమయంలో తెలంగాణకు సంబంధించిన నాయకులకు సంబంధించిన విషయంలో అప్పుడు గద్దర్ పైన కాల్పులు జరగడం జరిగింది. తన పైన కాల్పులు జరిగినప్పుడు బుల్లెట్ గుండెల్లో పెట్టుకొని తెలంగాణ కోసం ఆట ఆడి పాట పాడి తెలంగాణ గొంతై వినిపించడం జరిగింది. ఇలాంటి గద్దర్కు ప్రజా ఉద్యమాల నాయకుడుగా పనిచేసిన, ప్రజా ఉద్యమానికి గొంతుకగా పనిచేసిన, ఒక విధంగా చెప్పాలంటే గద్దర్ లేనిది తెలంగాణ ఉద్యమం లేదని, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదిన ఒక ప్రజా గాయకుడుగా, ప్రజా యుద్ధ నౌకగా పేరు సంపాదించుకున్న గద్దర్‌కు పద్మశ్రీ అవార్డు ఇవ్వద్దని బీజేపీ చేసిన దాని వెనకాల ఎట్లాంటి రాజకీయాలు ఉన్నాయి అంటే, ఒక కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకొని అవార్డ్స్, గద్దర్ పేరిట అవార్డు ఇవ్వడానికి కూడా వ్యతిరేకిస్తున్న ఈరోజు బీజేపీ పార్టీ ఎవరి నాయకత్వాన తెలంగాణ ఉద్యమం నడిచింది, ఎవరి పక్షాన తెలంగాణ వచ్చింది, ఏ ప్రజానీకం వైపు బీజేపీ పార్టీ ఉంటుంది అనేది తేట తెల్లని అనేది రాజకీయ నాయకులు అట్లాగే మేధావి సెక్షను అందరూ విమర్శలు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే గద్దర్ వారసత్వంగా వస్తున్న ఎవరైతే కళాకారులు ఉన్నారో, అట్లాగే గద్దర్ గొంతుగా మా గొంతు అని చెప్పుకుంటున్న నిలబడుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు బీజేపీ బండి సంజయ్ కామెంట్స్ను విమర్శన చేయడం జరిగింది. మొత్తానికి ఏదేమైనా బీజేపీ పార్టీ ఒక పక్షాన మాదిగ వర్గానికి మద్దతుగా నిలబడుతూ మందకృష్ణ మాదిగ అవార్డ్స్ ఇవ్వడాన్ని ఒక సెక్షన్ జీర్ణించుకుంటున్నప్పటికీ, ఇంకొక సెక్షన్ గద్దర్ లాంటి ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతము లేకుండా ప్రజల పక్షాన, అణగారిన వర్గాల పక్షాన, అట్టడుగున నిలబడిన మహిళల పక్షాన, దాడులు చేస్తున్న వారికి అండగా నిలబడ్డ పక్షాన గద్దర్ను అవార్డు ఇవ్వకుండా అవమానపరచడం ఎవరిని అవమానపరుస్తున్నారని కులం, మతం, ప్రాంతం, జాతి లేకుండా మాట్లాడిన గద్దర్‌కు పద్మశ్రీ అవార్డు ఎందుకు ఇవ్వాలనేది బండి సంజయ్ కామెంటు ఈరోజు తెలంగాణలో కాదు, భారతదేశంలో ఒక సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ బీజేపీ పార్టీ తన రాజకీయ పందా కోసం, తన ఓటు పాలసీ రాజకీయం కోసమైనా గద్దర్‌ను విమర్శించడం బీజేపీ పార్టీకే నష్టమని ఆ పార్టీ నాయకులు కానీ లేదా తెలంగాణలో ఉన్న మేధావి వర్గం కానీ ఒక విమర్శ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ గద్దర్‌పై బండి సంజయ్ కామెంట్స్ ఏ విధంగా ఉంటాయో, రేపు రాజకీయ వర్గాలు ఎట్లాంటి చర్చకు దారితీస్తాయో వేచి చూద్దాం.